హలో అందరికీ, మీలో ఎవరైనా ఒక గోల్డ్ కాయిన్ని బహుమతిగా కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో లాస్ట్ వరకు చూసేయండి. మన పిఎంజే జ్యువెల్స్ వారిచ్చిన అద్భుతమైన ఆఫర్ ఇది. మన శ్రీకాకుళంలోని జీటీ రోడ్లో రేమండ్ షోరూమ్ పక్కన పిఎంజే జ్యువెల్స్ వారి diamonds and gold jewellery showroom February సెవెంత్న ప్రారంభం కానుంది. మీరు ఇప్పుడు చూస్తున్నది ఆ ఇన్విటేషన్ కార్డ్ అండి. ఇందులో ఆభరణాల ప్రదర్శన కూడా ఉండబోతుంది. పదివేలకు పైగా కలెక్షన్ ఉంటుంది. కాలాతీతమైన ఆభరణాలతో అతిపెద్ద జ్యువెలరీ ప్రదర్శన అయితే ఉంటుందని ఇక్కడ మెన్షన్ చేశారు. అది కూడా ఫిబ్రవరి సెవెన్ నుంచి ఫిబ్రవరి ట్వంటీ టూ వరకు ఉంటుందని ఇక్కడ కార్డులో మనకి రాశారు. మీరు చేసే ప్రతి లక్ష యాభై వేలు కొనుగోలుపై ఉచిత బంగారు నాణాన్ని పొందండి అని కార్డులో ఇచ్చారండి. సో మనం one lakh fifty thousand purchase చేసినట్టయితే మనకి ఒక గోల్డ్ కాయిన్ అనేది ఫ్రీ వస్తుంది. అలానే మనం త్రీ ల్యాక్స్ కానీ పర్చేస్ చేసినట్టయితే మనకి టూ గోల్డ్ కాయిన్స్ అయితే ఫ్రీగా వస్తాయి. సో అలా మనం ఎన్ని వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్స్ అయితే పర్చేస్ చేస్తామో అన్ని గోల్డ్ కాయిన్స్ మనకైతే వస్తాయి. సపోజ్ మనం టెన్ ల్యాక్స్ అలా వెడ్డింగ్ జ్యువెలరీ అలా తీసుకున్నామంటే మనకి అందులో ఎన్ని వన్ ల్యాక్ ఫిఫ్టీస్ అయితే వస్తాయో మనకి అన్ని గోల్డ్ కాయిన్స్ అయితే వస్తాయి. ఇది నిజంగా మంచి ఆఫర్ అండి. మీరు కూడా పర్చేస్ చేసుకోవాలనుకుంటే ఏదైనా వెడ్డింగ్ కానీ లేదా నార్మల్గా తీసుకోవాలనుకున్నా సరే మీ బడ్జెట్ ప్రకారం తీసుకోవచ్చు. ఇక్కడ బ్రాండ్ ప్రామిసెస్ అని చెప్పి ఎయిట్ ప్రామిసెస్ ఇచ్చారు. Complete transparency, nine one six hallmarked pure gold, best value for life time exchange, tested, certified and ethically sourced diamonds, assured life time maintenance, your jewellery is insured, fair labour practices, hundred percent value assured and gold exchange, for every occasion P M J, for every celebration P M J అని ఇచ్చారు. అండ్ ఈ ఎయిట్ ప్రామిసెస్ ఏంటంటే మనకి మంచి ప్యూర్ హాల్ మార్క్డ్ గోల్డ్ వస్తుందని, టెస్టెడ్ సర్టిఫైడ్ డైమండ్స్ వస్తాయని, అండ్ మనకి ఎప్పుడు మనం ఎక్స్చేంజ్ చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాల్యూ మనకు వస్తుందని ఇలా మనకి ఎయిట్ ప్రామిసెస్ అయితే మెన్షన్ చేశారు. అండ్ ఇక్కడ డైమండ్ టెస్టింగ్ మిషన్ కూడా మనకి కార్డులో మెన్షన్ చేశారు. సో మనం అక్కడ డైమండ్ క్వాలిటీ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. మనం పర్చేస్ చేసే ముందు కూడా మనం డైమండ్ క్వాలిటీని చెక్ చేసుకోవచ్చు. Because we are confident about our jewellery, we ask you to be as sure as we are అని ఇచ్చారు. ఎందుకంటే మేము మా జ్యువెలరీ మీద మాకు అంత నమ్మకం ఉంది, మీరు చెక్ చేసి కూడా తీసుకువెళ్ళొచ్చు అని చెప్పి. చాలా మందికి డైమండ్స్ తీసుకున్నప్పుడు ఒక్కొక్క రకమైన అపోహలు అనేవి ఉంటాయండి. ఎందుకంటే మనకి గోల్డ్ జ్యువెలరీ వచ్చేటప్పటికి దానికి nine one six hallmark అని, బిఐఎస్ హాల్ మార్క్ అని దానికి అన్నీ ఉంటాయి. డైమండ్ కూడా ఉంటాయి. బట్ మనకి ఒక క్లారిటీ ఇవ్వడం కోసం వాళ్ళు డైమండ్ టెస్ట్ మెషిన్ మీద మనకి చూపించి ఆ డైమండ్ అనేది మనకి ఇస్తారు. మనం ఏదైతే జ్యువెలరీ తీసుకుంటామో దాన్ని.
మనకి కార్డ్ బ్యాక్ సైడ్ అయితే క్యూఆర్ కోడ్ అయితే ఇచ్చారు. అది సితారా కలెక్షన్ అని చెప్పి ఇచ్చారు. దీనికి బ్రాండ్ అంబాసిడర్గా సితారా ఉంది కదా, మహేష్ బాబు డాటర్. సో తన కలెక్షన్, తను యూజ్ చేసి వేర్ చేసిన అడ్వర్టైజ్మెంట్స్లో చేసిన కలెక్షన్ అయితే ఇందులో ఉంది. కలెక్షన్ అయితే మనం క్యూఆర్ కోడ్ ఓపెన్ చేసి చూడొచ్చు. అదేం లేదండి, గూగుల్లోకి వెళ్ళి జస్ట్ స్కాన్ చేస్తే సరిపోతుంది. నేను ఇక్కడ మీకు స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తున్నాను, ఒకసారి మీరు చూడొచ్చు. ఫస్ట్ స్కాన్ చేస్తే మనకి ఇలా ఓపెన్ ఫైల్ అని ఇలా వచ్చిందండి. సో మీరు ఇలా పీడిఎఫ్ ఓపెన్ చేసుకొని చూడొచ్చు ఈజీగా. మనకైతే వచ్చేసింది చూడండి. సితారా జ్యువెలరీ అయితే చాలా బాగుంది, వచ్చింది. ఓకే, మీకోసం జూమ్ చేసి చూపిస్తాను. చూడండి, చాలా బాగుంది. అండ్ ఇలానే మనకి కలెక్షన్ అయితే ఇచ్చారు. పిఎంజే జ్యువెల్స్ ఫర్ సర్టిఫికేట్స్ అవి కూడా పెట్టారండి ఈ పీడిఎఫ్లో. నిజంగా ఇది చాలా పెద్ద బ్రాండ్ కదా. సో చూడండి, సితారా అవి పిక్స్ వచ్చాయి డైమండ్ జ్యువెలరీతో, చాలా బాగున్నాయి. She looking like a queen కదా. నాకైతే చాలా నచ్చాయి, చాలా బాగుంది కలెక్షన్. సో ఇంకా ఇక్కడైతే చూడండి, కలెక్షన్ శాంపిల్స్ కూడా మనకి ఇచ్చారు. అది ఎలా డిజైన్ చేశారు ఏంటి అనేది మీరు చూడొచ్చు. అది ఒక వాటర్ డ్రాప్స్, ఒక స్టెమ్స్కి వాటర్ డ్రాప్స్ ఇలా పడుతున్నట్టు అది కూడా డిజైన్ చేశారు. అండ్ అక్కడ కూడా కనిపిస్తుంది బ్లూ కలర్లో, అది కూడా వాటర్ బబుల్సే. నిజంగా చాలా బాగుంది. And green diamond, green diamonds కూడా చాలా చాలా బాగుంటాయి. గ్రీన్ బాగుంది, చాలా బాగున్నాయి. ఇలా ఇలా మనం చూస్తుంటే పేజ్ టర్న్ చేస్తుంటే అవి వస్తూనే ఉన్నాయి. కలెక్షన్ చాలా కలెక్షన్ ఉంది. సో మీరు ఇవన్నీ అక్కడ కూడా చూడొచ్చు. మనం పిఎం పిఎం జ్యువెలరీ షోరూంలో కూడా మనకి ఇవన్నీ అవైలబుల్గా ఉంటాయి. సో అందుకే ఇక్కడ మెన్షన్ చేశారు. మీరు ఇక్కడ ఒకవేళ మీకు ఏదైనా అందులో జ్యువెలరీ కావాలన్నా కూడా మీరు ఆ పిక్స్ చూపించి కానీ వాళ్ళకి చూపిస్తే వాళ్ళు మనకి అది ఇస్తారు. చూడండి, నెక్లెస్ అయితే చాలా బాగుంది. Green colour, green diamonds and white diamonds, హారం, లాంగ్ హారం అండ్ బుట్టలు, గాజులు. మనకి ఇక్కడ టూ చాకర్స్ అయితే ఇచ్చారు. చాకర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇయర్ రింగ్స్ ఇది చూసారా, ఇప్పటి వరకు మనం డైమండ్స్ చూసాం, ఇది గోల్డ్లా ఉంది, గోల్డ్ జ్యువెలరీలా బాగుంది ఈ డిజైన్ కూడా. సో వాళ్ళ సర్టిఫికేట్స్ ఉన్నట్టున్నాయి, అయిపోయింది. ఓకే, ఇక్కడ కూడా చైన్ ఉంది, బ్రాస్లెట్, టూ రింగ్స్ కూడా ఉన్నాయి, డైమండ్ రింగ్స్. అండ్ ఇవన్నీ సర్టిఫికేట్స్ ఇచ్చారు. So P M J jewellers branches, main branch అనుకుంటా, బాగుంది. ఓకే, ఇగో వాళ్ళ సర్టిఫికేట్స్, అవార్డ్స్, రికగ్నైజేషన్స్ ఇవన్నీ ఇచ్చారు.
ఓకే, సో ఇది గాయస్ ఇవాళ మన వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే ఆ లైక్ బటన్ని కొంచెం క్లిక్ చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మన వీడియోని అందరికీ రీచ్ అయ్యేలా షేర్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. Thank you guys, bye bye.